సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన రవి వృషభ రాశిలో రవి, శుక్రుడు, గురువు కలయిక, అష్టమ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో శని, భాగ్యస్థానంలో బుధుడి యొక్క సంచారం కీలకమైన సందర్భాలలో చాకచక్యంగా మంచి మాట తీరుతో మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఏ యొక్క విషయాన్ని, వ్యవహారాన్ని వృధా పోనీకుండా మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని మీరు దక్కించుకోగలుగుతారు. ఆహార నియమాలని ఖచ్చితంగా పాటిస్తారు. వైద్యులను కలవటము, వైద్య పరీక్షలు చేయించుకునే విధంగా స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. దీర్ఘకాలికంగా బాధ పెడుతున్న కొన్ని సమస్యల నుండి తాత్కాలికంగా బయటపడగలుగుతారు. రాజకీయ నాయకులతోటి, వారి సహచర బృందాలతో మీకున్నటువంటి సత్సంబంధాల నిమిత్తం కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ మీ యొక్క ప్రత్యక్షమైనటువంటి ఇతరితర విషయాలు మాత్రం సాఫీగా సాగుతాయి. మీ మీద ఏ మచ్చ పడనివ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు ఉద్దేశపూర్వకంగానే పోస్ట్పోన్ చేసుకుంటారు. మీకు మీ ఊర్లో ఉన్నటువంటి విషయ వ్యవహారాల గురించి అత్యంత ఆసక్తితో కొన్ని కీలకమైనటువంటి సందర్భాలలో మీరు ప్రత్యక్షంగా అక్కడ ఉండాలన్న ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార నిమిత్తం నూతన అవకాశాలని అందుకోగలుగుతారు. ఆదాయ మార్గాలనేవి పెరుగుతాయి. ప్రోత్సాహకరమైనటువంటి అంశాలు తారసపడతాయి. స్నేహితులతో, సహోద్యోగులతో నూతన కార్యక్రమాల గురించి, బయట జరుగుతున్నటువంటి విషయ వ్యవహారాల గురించి తరచుగా చర్చలు, సమావేశాలు ఏర్పడతాయి. సామాజిక అంశాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. సంఘ సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. కొంతమంది మాట తీరు, వారి యొక్క ప్రవర్తన మీకు అంతగా నచ్చకపోవచ్చు. ఈ యొక్క విషయాన్ని వాళ్ళకి సున్నితంగా తెలియజేసే ప్రయత్నం చేయండి. వాళ్ళలో మార్పు వస్తే కుటుంబం బాగుంటుందన్న విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ఆర్థిక సమస్యలు, రుణ బాధలు అధికంగా ఉన్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ సమస్యల నుండి బయటపడగలుగుతారు. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి. రుణ బాధల నుండి, సర్పదోషాల నుండి బయటపడగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ శ్రీ సూక్త పారాయణ తరచుగా చేయగలిగితే ఆదాయ మార్గాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.